ఈరోజు మహాభారతంలోని బకాసురుడి యొక్క వధ అనే కథను గురించి తెలుసుకుందాము. పాండవులు వనవాస సమయంలో సంచరిస్తూ ఏకచక్రాపురం అనే పట్టణానికి చేరుకుంటారు. అయితే ఆ ఊరి ప్రజలంతా భయంతో వణికిపోతూ ఉంటారు. రాత్రిళ్ళు తలుపులు మూసుకుని ఎవరూ కూడా బయటకైతే రావటం లేదు. పాండవులందరూ ఆ ఊరి ప్రజలను చూసి ఆశ్చర్యపోతారు. ఇక్కడ ఎందుకు ఇంత నిశ్శబ్దం, ఏమై ఉంటుందని వారిలో వారు అనుకుంటారు. చివరికి పాండవులు ఆ ఊరిలోని ఒక బ్రాహ్మణుడి యొక్క ఇంట్లో అయితే ఆశ్రయం పొందుతారు. ఆ రోజు ఆ ఇంట్లో వారందరూ ఏడుస్తూ ఉండడం గమనిస్తారు పాండవులు. కుంతీదేవి వారిని చూసి, ఏమైంది, ఎందుకు మీరు ఇంత దుఃఖంలో ఉన్నారని అడుగుతుంది. అందుకు ఆ బ్రాహ్మణుడు ఇలా సమాధానం చెబుతాడు. మా ఊరిపై ఒక రాక్షసుడి యొక్క శాపమైతే ఉంది అని చెబుతాడు. ఆ యొక్క రాక్షసుడి యొక్క పేరు బకాసురుడు అని చెబుతాడు. అతడికి ప్రతి వారం ఆహారంతో పాటు ఒక మనిషి కూడా బలిగా వెళ్ళాలి అని కూడా చెబుతాడు. అందుకే ఈ ఊరి వారంతా భయంతో వణుకుతుంటారు అని చెబుతాడు. ఎవరు కూడా అతనికి ఎదురుగా మాట్లాడలేరు. ఒక్కొక్క వారం ఒక్కొక్క కుటుంబం నుంచి ఒక్కొక్కరిని పంపుతున్నారు. ఈ వారం ఆ యొక్క బ్రాహ్మణుల యొక్క కుటుంబంలోని మనిషిది. అంతలో బ్రాహ్మణుడు మాట్లాడుతూ నేను వెళ్తాను అంటాడు. బ్రాహ్మణుడి యొక్క భార్య వద్దు, మీరు వద్దు, నేను వెళ్తాను అంటాడు. అదేవిధంగా కుమారుడు మీరెవరు వద్దు, నేను వెళ్తాను ఈసారి బకాసురుడికి ఆహారంగా అని చెబుతాడు. ఆ కుటుంబంలోని వారందరూ ఒకరిపైన ఒకరు త్యాగం చేయాలని అనుకుంటారు. ఆ దృశ్యం చూసినటువంటి కుంతీదేవి కన్నీళ్లు పెట్టుకుంటుంది. కుంతీదేవి మాట్లాడుతూ, ఈసారి మీరెవరు వెళ్ళకండి, ఈసారి భీముడు వెళ్తాడు, వెళ్ళి ఆ బకాసురుని వధిస్తాడు అని చెబుతుంది. మొదట ఆ మాటలకి బ్రాహ్మణుడైతే అంగీకరించడు. ఆ యొక్క రాక్షసుడిని ఎవరు కూడా ఓడించలేరు అని అంటాడు బ్రాహ్మణుడు. కుంతీదేవి ఆ బ్రాహ్మణుడికి ధైర్యం చెబుతూ, నా కుమారుడు భీముడు అతన్ని వధిస్తాడు, సాధించుకుని వస్తాడు అని చెబుతుంది. అప్పుడు అక్కడే ఉన్నటువంటి భీముడు, అమ్మ నువ్వు ఆజ్ఞ ఇస్తే చాలు, నేను సాధిస్తాను అని అంటాడు. ఆ మరుసటి రోజు అన్నం, మాంసం, మద్యం నిండిన బండిని సిద్ధం చేస్తారు. గుర్రాలతో లాగుతున్న ఆ బండి ముందుకు కదులుతుంది. భీముడు ఆ బండిని తానే లాగుతాడు. అది చూసి ఊరి జనమంతా కంగారు పడతారు. ఇతడు వెళ్ళాడంటే ఇక తిరిగి రాడు అని కొందరు చెప్పుకుంటూ ఉంటారు. అయితే వారి మాటలు వినిపించుకోకుండా భీముడు చిరునవ్వుతో బయలుదేరుతాడు. భీముడు వెళ్తూ వెళ్తూ అడవి దారి వస్తుంది. ఆ అడవి దారిలో భీముడికి ఒక భీకరమైనటువంటి శబ్దం వినిపిస్తుంది. ఎర్ర కళ్ళతో, కొండంత దేహంతో బకాసురుడైతే భీముడి దగ్గర ప్రత్యక్షమవుతాడు. అతని యొక్క గోళ్ళు రాయంత పెద్దదిగా మెరుస్తూ ఉంది. అతని నోటి నుండి మంటలు వెళ్తున్నాయి. భూమి కదులుతుంది. బకాసురుడు గర్జిస్తూ ఆహారం ఇవ్వండి, మనిషిని పంపించండి అని గట్టిగా కేకలు వేస్తాడు. భీముడు ఆ భీకరమైన దృశ్యాన్ని చూసి ఏమాత్రం భయపడడు. బదులుగా బండి దగ్గర కూర్చొని ఆహారం తినడం మొదలు పెడతాడు భీముడు. ఆ దృశ్యాన్ని చూసి బకాసురుడు ఆశ్చర్యపోతాడు. భీముడు బండి నిండా ఆహారాన్ని ముక్కలు ముక్కలుగా తినడం మొదలు పెడతాడు. అది చూసి బకాసురుడు భయంతో వణికిపోతాడు. నువ్వు ఎవరు, ఇది నా ఆహారం అని అరుస్తాడు. భీముడు మాట్లాడుతూ, ఆహారం చాలా బాగుంది, రుచికరంగా ఉంది, నీకేమైనా కావాలా అని అడుగుతాడు బకాసురుణ్ణి. ఒక్కొక్క పాత్రని పూర్తిగా ఖాళీ చేసేస్తాడు. మాంసం, మద్యం అన్నీ తినేస్తాడు భీముడు. చివరికి బండిలోని ఆహారం మొత్తం ఖాళీ అయిపోతుంది. బకాసురుడు కోపంతో భూమినైతే గుద్దుతాడు. చెట్లు వేర్లతో సహా నేలపై పడిపోతుంది. అతడు భీముడిపై దాడి చేస్తాడు. బకాసురుడు తన గోర్లపై భీముడిని పట్టుకోవటానికి ప్రయత్నిస్తాడు. అయితే భీముడు వెంటనే తప్పుకుంటాడు అతని గోర్లకు దొరకకుండా. ఆ రాక్షసుడు భూమిని మళ్ళీ కొడతాడు. ఈసారి పర్వతాలు ముక్కలైపోతాయి. భీముడు తన బలంతో బకాసురుని తలపై ఒక గుద్దు గుద్దుతాడు. ఆ దెబ్బతిన్నటువంటి బకాసురుడు గట్టిగా అయితే గర్జిస్తాడు. ఇద్దరు కూడా బలంగా ఢీకొంటారు. భూమి అయితే కంపిస్తుంది. అక్కడున్నటువంటి పక్షులన్నీ కూడా భయంతో ఎగిరిపోతాయి. బకాసురుడు అక్కడున్నటువంటి చెట్లను పీకి ఆయుధంలా వాడి భీముడి పైకైతే విసురుతాడు. భీముడు ఆ విసిరిన చెట్లను ముక్కలు ముక్కలుగా విరిచి పారేస్తాడు.
బకాసురుడు ఒక పెద్ద బండరాయినైతే ఎత్తి భీముడి పైకి వేస్తాడు. భీముడు దానిని అడ్డుపట్టి విసిరిపారేస్తాడు. ఆ రాక్షసుడి దెబ్బలకి భీముడు ఏమాత్రం కూడా భయపడడు. ఈసారి భీముడు తన బలమైన మోకాలితో బకాసురుడినైతే కొడతాడు. బకాసురుడు నేల మీద అయితే పడిపోతాడు. మళ్ళీ పైకి లేచి భీముడితో పోరాడుతాడు. ఈసారి భీముడు బకాసురుడిని తీసుకుని గాలిలో విసురుతాడు. ఆ దెబ్బకి రాక్షసుడు గర్జిస్తూ నేలపై పడిపోతాడు. ఆ భీకర పోరాటం గంటల పాటు కొనసాగుతూ ఉంటుంది. అప్పుడు భీముడు బకాసురుడి యొక్క మెడను పట్టుకుని నేలకేసి కొడతాడు. ఆ రాక్షసుడు రక్తం కారుస్తూ కేకలు పెడుతూ ఉంటాడు. భీముడు అతడిని బలంగా కాళ్ళతో తొక్కేస్తూ ఉంటాడు. అప్పుడు బకాసురుడైతే మూర్ఛపోతాడు. భీముడు తన పిడుగులు లాంటి ముష్టితో బకాసురుడి యొక్క ఛాతీ మీద అయితే కొడతాడు. ఆ దెబ్బకి రాక్షసుడి యొక్క ఎముకలైతే విరిగిపోతాయి. అప్పటిదాకా గర్జిస్తున్నటువంటి బకాసురుడు ఒక్కసారిగా ఆగిపోతాడు. ఆ దెబ్బలకి బకాసురుడు తన చివరి ఊపిరినైతే వదిలేస్తాడు. ఆ అడవిలో మళ్ళీ నిశ్శబ్దం అయితే నెలకొంటుంది. అప్పుడు భీముడు గర్వంగా లేచి నిలబడి ఆ ఊరి ప్రజలనైతే చూస్తాడు. ఊరంతా సంతోషంతో కేకలు పెడతారు. ప్రజలు కన్నీరు కారుస్తూ భీముడికైతే నమస్కరిస్తాడు ఆనందంతో. నీవు మా ప్రాణాలను కాపాడావు అని భీముడికి కృతజ్ఞతలు చెబుతారు ఆ ఊరి ప్రజలందరూ. ఆ పిల్లలైతే ఆనందంతో భీముడి చుట్టూరు అయితే తిరుగుతారు. ఆ గ్రామ ప్రజలైతే భీముడిని పూలతో అలంకరిస్తారు. ఆ రోజు నుంచి ఆ ఊరు భయం లేకుండా ఆనందంగా జీవిస్తుంది. ఆ సంఘటనతో పాండవుల యొక్క కీర్తి మరింతగా వ్యాపిస్తుంది. కుంతీదేవి ఆనందంతో తన కుమారుడిని ఆలింగనం చేసుకుంటుంది. పాండవులు మళ్ళీ తమ ప్రయాణాన్ని అయితే కొనసాగిస్తారు. ఈ విధంగా బకాసురుడి యొక్క వధ మహాభారతంలోని ఒక గొప్ప ఘట్టంగా అయితే నిలిచిపోయింది. ఈ స్టోరీ మీకు నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి.